హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఈ ఫుడ్ గొడవలు ఏంట్రా బాబోయ్ అన్నట్టుగా అయిపోతుంది. రేషన్ ఎక్కువ ఉన్నా కానీ వీళ్ళకి తినడానికి ప్రాబ్లమా లేకపోతే చేయడానికి ప్రాబ్లమా, వీళ్ళ రేషన్ ఏమైనా తీసుకుని వచ్చి ఇస్తున్నారా అన్నట్టుగా తయారైపోయింది ప్రతి దాంట్లో కూడా. సో ఇక ఉన్నది కాస్త సంతోషంగా అందరూ తింటూ ఉంటే సరిపోతుంది కదా. ఒకరికి వద్దు ఒకరికి కావాలి, రైస్ ఇంత పెట్టాలా అంత పెట్టాలా అనే గొడవలతోనే ఈ వారం అంతా గడిచిపోయింది. ఇక తనూజ ఉంది అని అంటే ఇక ఆమె కూడా తింటాదని కాదు, కానీ ఎందుకో ఆమెకి తర్వాత కోసం ఎత్తి పెడదాం ఎత్తి పెడదామని అక్కడ రేషన్ అంతా అక్కడ పెట్టుకొని ఏం చేసుకుంటుంది, అడిగారు కాబట్టి ఇచ్చేస్తే అందరికీ సరిపోతుంది. ఈ రోజు కూడా కళ్యాణ్కి తనూజాకి మధ్య బిగ్ ఫైట్, అది కూడా ఫుడ్ గొడవ. ఈ కర్రీ చేద్దామా అంటే అతను వచ్చేసి ఈ కర్రీ వద్దులే వేరేదైనా చేయండి అన్న అన్న మాటకి ఇక తనూజాకి ఇక్కడ దాకా లేసేసింది. నువ్వెవరు చెప్పడానికి, అసలు నీకెందుకు అని చెప్పి, నేనెవరేంటి అని నువ్వేంటి అడిగేది, నేను కూడా ఇక్కడ హౌస్ మేట్నే కదా, నాకు కూడా ఒక అభిప్రాయం ఉంటుంది కదా అని ఈసారి కళ్యాణ్ అయితే రెచ్చిపోయాడనే చెప్పాలి. ఇదే ఫైర్ని మెయింటైన్ చేస్తే తను కూడా హ్యాపీగా సర్వైవ్ అవ్వచ్చు హౌస్లో. లేదు మళ్ళీ నేను మళ్ళీ కామ్గా అయిపోతాను అనుకుంటే ఇంక ఎవ్వరు ఏం చేయలేరు. అలా అని చెప్పి అన్నెసెసరీగా ఓన్లీ తనూజాతోనే కాదు, ఎక్కడ ఫైర్ చూపించాలో అక్కడ ఫైర్ చూపించాలి, ఎక్కడ కామ్గా ఉండాలో అక్కడ కామ్గా ఉంటే ఎవరైనా హ్యాపీగా బిగ్ బాస్ హౌస్లో సర్వైవ్ అవ్వచ్చు. ఎందుకంటే చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇక తనూజ విషయం దగ్గరకు వచ్చేసరికి ఈ అమ్మాయికి నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందన్న సామెత నిజంగా ఎందుకు చెప్పారో తెలియదు, కానీ తనూజ మంచిదే కాదని ఎవరు అనరు. కానీ ఈ అమ్మాయి ప్రతి ఒక్క హౌస్ మేట్స్తో ఇలా గొడవ పెట్టుకొని పోతూ ఉంటే ఏదైనా టాస్క్ వచ్చినప్పుడు ఈ అమ్మాయికి సపోర్టివ్గా ఎవరుంటారు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజే జరగబోతుంది ఆ టాస్క్. ప్రతి ఒక్కరితో ఈ ఫుడ్ గొడవలు అనేవి పెట్టుకుంటూ పోతూ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుందంటే మాట్లాడదు. ఇదొక ఈగో ప్రాబ్లం ఉంది. అలాగే ఇక మాధురి లాంటి వాళ్ళు ఎన్ని మాటలన్నా కానీ దాన్ని హార్ట్ తీసుకుంటుంది, వాళ్ళ మీద వెళ్ళి బ్యాక్ చెప్తుంది, మళ్ళీ వీళ్ళతో కలిసిపోతున్నారు. అంటే ఈ మాధురి కూడా ఇదే స్వభావం, ఈ మీద వేరే వాళ్ళతో చెప్తుంది, అలాగే తనూజ కూడా ఆ ఇంట్లో జరిగే వాళ్ళందరి మీద చెప్తూ ఉంటుంది. వీళ్ళిద్దరికి సెట్ అయిపోయినట్టుంది, అందుకని వీళ్ళిద్దరు కలిసిపోతున్నారు. కానీ అందరితో కూడా కలిసి ఉంటేనే కదా ఎప్పుడైనా ఏదన్నా హెల్ప్ అనేది జరుగుతుంది. ఇక భరణి గారి ఎంట్రీతో దివ్యాకి తనూజాకి కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది కొన్నిసార్లు. ఇక దివ్య అయితే మాటలు వదిలేస్తుంది. ఇక ఆయన్ని ఎలా చూసుకుంటుందంటే అసలు ఒక చిన్న పిల్లాడిలాగా చూసుకుంటుంది. ఆయన ప్లేట్లు కడగడం, ఆయన వద్దమ్మా అంట అన్నా కానీ లేదు ఇటివ్వు అని చెప్పేసి లాక్కొని వెళ్ళడం, ఇదేంటో ఈ అమ్మాయి బిహేవియర్లో చాలా చేంజెస్. అసలు అలాగే మాటలు కూడా కొద్దిగా ఎక్కువ మాట్లాడుతూ గొడవలు ఎక్కువ పడుతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సరే, ఈ రోజు అసలు ఏం జరుగుతుందంటే ఇక ఎలిమినేషన్ అయితే శ్రీజ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కెప్టెన్సీ టాస్క్ అయితే జరగాలి కదా. ఈ కెప్టెన్సీ టాస్క్ కోసం భరణి గారిని సెలెక్ట్ చేసుకుంటాడు బిగ్ బాస్. ఈయననే హౌస్లో నుంచి ఐదుగురిని సెలెక్ట్ చేయమని చెప్పి చెప్తాడంట. ఇక ఈయన ఎవరిని సెలెక్ట్ చేస్తాడు, ఈయనకి ఎవరి అవసరమో, ఈయన ఎవరి చుట్టూరు అంటే ఈయనకి కావాల్సిన వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాడన్న విషయం అందరికీ తెలిసింది కదా. అందుకే ఇక భరణి అలాగే ఆయనకు ఆయనే సెలెక్ట్ చేసుకున్నాడు. అలాగే తనూజాని, దివ్యాని ఆబ్వియస్గా సెలెక్ట్ చేస్తాడు. ఇక నిఖిల్ని, సాయిని సెలెక్ట్ చేస్తాడంట. పాపం ఇప్పుడైనా రీతుకు ఒక ఛాన్స్ ఇచ్చి ఉంటే బాగుండేది కదా. డీమాన్ పవన్ ఆల్రెడీ కెప్టెన్ అయ్యాడు కాబట్టి తనకు అవసరం లేదు. కానీ రీతు పాపం ఫస్ట్ నుంచి ట్రై చేస్తూనే ఉంది. ఈయన వల్లే ఒకసారి అమ్మాయికి ఛాన్స్ మిస్ అయింది. సో ప్రతిసారి లాస్ట్ దాకా వచ్చి అమ్మాయి కూడా పోతుంది కదా, అమ్మాయికి ఇచ్చినుంటే బాగుండేది. సాయి ఇప్పటి వరకు ఏ ఆట పెద్దగా ఆడింది కూడా ఏమీ లేదు. కానీ ఎందుకో ఇతనికి ఫస్ట్ నుంచి కూడా ఆ సాయిని, నిఖిల్ని పక్కన వేసుకొని తిరగడం, వాళ్ళు కొద్దిగా బలంగా ఉంటారు కాబట్టి ఎప్పుడోకప్పుడు వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఈయనకు ఉంటారని చెప్పేసి వాళ్ళని పొగడ్డం జరుగుతూ ఉంది. ఇక ఏకాభిప్రాయంలో ఎవరు కెప్టెన్గా ఉంటే బాగుంటుంది అన్న విషయానికి వచ్చేసరికి ఇక అందరూ కలిసి దివ్య, తనూజాలో చివరికి దివ్యాని సెలెక్ట్ చేస్తున్నారు. తనూజాని సెలెక్ట్ చేయలేదంట, ఈమె వల్ల గొడవలు అవుతాయని.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.